ఉన్నారు? నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు, అందరూ కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తి కూడా మంచిగా ఉండాలని మనం కోరుకుంటామో ఆటోమేటిక్ మనం కూడా దాంట్లో ఉంటాం. ఎప్పుడైతే మనం ఇతరులను మనం మంచి మనమే బాగుండాలి, వాడు చెడిపోవాలనుకుంటే మీరు కూడా చెడిపోతారు. ఇది లా ఆఫ్ అట్రాక్షన్. కాబట్టి ఈరోజు నుంచి మీ మనసును మార్చుకోండి. అన్ని కంటి వ్యాధులకు అతి సులభమైనది ఔషధం. అన్ని కంటి వ్యాధులకు సులభమైన ఔషధం ఈరోజు మరొక గృహ చిట్కా కంటి సమస్యల గురించి. కండ్లు మంటలు, కండ్లు ఎరుపులు, కండ్లు వాపులు, కంటి దురదలు, కంట్లో నీరు కారడం, కండ్ల కలలు, కండ్ల కలకల, కలకల ఏదో అంటే కలకల కలకల వచ్చిందా అని అంటారు తెలంగాణలో. కళ్ళకు ఎలా అంటే ఇన్ఫెక్షన్ అవుతే కళ్ళు ఎర్రగా అయిపోతాయి. మీరు చూసిన ఒకసారి వస్తుంది ఇన్ఫెక్షన్, నల్ల కళ్ళద్దాలు వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి కానీ అతను కానీ చూశారంటే ఆ వైరస్ అతనికి వస్తుంది. అందువల్ల కొందరు జాబ్ చేసేది, కాలేజీకి వెళ్ళేది కంపల్సరీ ఉంటుంది. కొన్ని స్కూళ్ళలో అయితే రానివ్వరు, మా పిల్లలకి అందరికీ వస్తుందని. నెక్స్ట్ ఎంప్లాయీస్ జాబ్ ఉన్న వాళ్ళకు అయితే కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది. జాబ్ చేస్తున్న వాళ్ళు కళ్ళద్దాలు, బ్లాక్ కళ్ళద్దాలు వేసుకుంటారు. వాళ్ళు ఇతర వ్యక్తికి చూడరు, వాళ్ళకి కనపడదు కళ్ళు ఎంత ఎర్రగా ఉంది ఏంటంటే అప్పుడే ఇండికేషన్ అయిపోతుంది. కళ్ళు నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్నారంటే సిటీ బస్సులో కూర్చున్నా కూడా పక్కన కూర్చుంటే భయపడేవాళ్ళు, అమ్మో ఈ పక్కన కూర్చుంటే నాకు వస్తుందని లేచి నిలబడేవాళ్ళు. అది కలకల, కండ్ల కలకల. ఇలాంటి వ్యాధులకు అన్నిటికీ కూడా సులభమైనది మన ఇంట్లో ఉన్నది వంటిల్లే వైద్యశాల మనకు ఉన్నది, చేసుకుందామా? ఓకే. ఎప్పుడైనా కళ్ళల్లో మంటలు అనిపించినా, ఇన్ఫెక్షన్ అనిపించినా, కళ్ళల్లో నీరు కారుతున్నట్లు అనిపించినా వెంటనే ఈ ప్రయోగం చేయండి. మీరు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, ఒక చెంచాడు పసుపు వేసుకోండి, హల్దీ టర్మరిక్ ఒక ఒక చెంచా పసుపు వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసుకొని సగం గ్లాస్ అయినంత వరకు సిమ్ చిన్న మంట మీద సిమ్లో బాగా మరిగించి చల్లారిన తర్వాత గోరువెచ్చగా తీసుకొని ఒక పల్సటి బట్ట తీసుకొని, కాటన్ బట్ట కానీ కర్చీఫ్ కానీ తీసుకొని కళ్ళ మీద కాపడం పెట్టండి. కాపడం పెట్టిన తర్వాత అదే బట్టను ముంచేసి రెండు కన్ను బొమ్మల మీద కూడా ఐబ్రోస్ మీద పెట్టేసేయండి. ఆ క్లాత్ కళ్ళ మీద పెట్టండి. కాటన్ బట్ట తీసుకోండి, పరిశుభ్రమైనది, పాతది వాడేది పెట్టుకోకుండా. అలా పెట్టగానే చల్లగా అయిపోతుంది, కూలింగ్ అయినట్టు అవుతుంది కళ్ళు, మంచి చల్లదనంగా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ పడుకోండి. అలాగే కాపడం పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ పడుకోండి, రిలాక్స్ అయ్యండి. ఇలా ఉదయం సాయంత్రం రెండు పూట్లా చేయండి. ఇలా చేస్తూ ఉంటే అది సులభంగా తగ్గిపోతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ.